ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరూ ఫిట్ లూమ్స్లో చేసేవాళ్ళండి మంగళగిరిలో వాళ్ళందరూ పిట్లో కూర్చుని అలా చేసేవాళ్ళు అప్పుడు లింక్ అవన్నీ ఇన్హేల్ చేయటం వలన లంగ్స్లో ఇన్ఫెక్షన్ అలాంటివి వచ్చాయి సో మనం వాటిని అప్గ్రేడ్ చేసి టాటా వాలెల్స్ కూడా మనకు హెల్ప్ చేశారు ఆ ఫిట్ లూమ్స్ నుంచి బ్యాక్ లూమ్స్లోకి ఇలా మార్చాం అనమాట సో ఇవన్నీ విభజాలలో ఉన్నవి దీనికి ఇంతకుముందు ఇద్దరు కూర్చుని చేసేవాళ్ళు దీనికి మనం ఒక మెకానికల్ లిఫ్టర్ పెట్టించాము ఆ మోటరైజ్డ్ చేసినాక ఇప్పుడు ఒక మనిషే చేయొచ్చు అనమాట ఇన్స్టెడ్ ఆఫ్ టూ పీపుల్ సో థర్టీ పర్సెంట్ ఆఫ్ ద వర్క్ తగ్గిపోయింది అండ్ ఆల్సో మనం ఈ జకాడ్లు ఇంట్రొడ్యూస్ చేసామండి ఇంతకుముందు చీరల్లోనే ఉండే మంగళగిరిలో లేరు ఇవి ఇంట్రడ్యూస్ చేయడం వలన ఆ బూటాస్ అంటారు కదా ఆ బూటాస్ అవి తక్కువగా వస్తాయి అండ్ ఎక్స్పెన్సివ్ శారీస్ వాళ్ళు అమ్మొచ్చు అనమాట తక్కువ రకమే కాకుండా మోర్ డిజైన్స్ వస్తాయి ఇవి ఇంట్రడ్యూస్ చేసిన వలన ట్రైనింగ్ అండి మనం ట్రైనింగ్ ఇప్పించాము ఇంతకుముందు ఇలా హాట్ వాటర్లో చేసేవాళ్ళు దీనివల్ల చాలా కరెంటు ఖర్చు అవుతుంది ప్లస్ ఈ వాటర్ అంతా యాన్ అబ్జార్బ్ చేయదు చాలా కలర్ వాటర్లోనే ఉండిపోతుంది ఆ వాటర్ అంతా కింద పారగోస్తుంటే బయట చెట్లు ఉంటాయి సరే ఆ చెట్లని బ్లాక్ కలరు గ్రీన్ కలరు అలా అయిపోతున్నాయి అన్నమాట సో ఇప్పుడు ఇది మనం ఢిల్లీ నుంచి ఈ టాటా వాళ్ళ ద్వారానే హెల్ప్ తీసుకుని కాటన్ చీరకి ఎలా వాట్ కలర్స్ కోల్డ్ వాటర్ డైన్ చేయొచ్చు మనకి ట్రైనింగ్ ఇప్పించాము మంగళగిరి వాళ్ళకి బట్ దే చూస్ దిస్ ఆప్షన్ ఇట్ ఈస్ వెరీ ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ పట్టు ఇప్పించలేదు అదొకటి ట్రైనింగ్ ఇప్పిద్దాం అండి పట్టు కూడా వన్ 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 సెవెంటీ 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 ఫైవ్ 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 బట్

దాని హైయర్ క్వాలిటీ సారీస్ చేయండి అది ఫస్ట్ ఫేజ్ వన్ ఫేజ్ టూ ది షుడ్ బికమ్ రిప్లికబుల్ మోడల్ అక్రాస్ ద స్ట్రీట్స్ బట్ ఫోర్ నేను ట్రైట్ వచ్చింది సార్ ఇప్పుడు ఈ వీవర్ సేల్లో వచ్చేటువంటి ఎక్స్పీరియన్సెస్ అన్నీ తీసుకున్న తర్వాత డిఫరెంట్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో మార్కెట్ చేసేవాళ్ళు వాళ్ళందరినీ లేకపోతే మన టాటా వాళ్ళు వీరికి హెల్ప్ చేశారు ఇట్లా మల్టిపుల్ చేయాలి మల్టిపుల్ చేసి వీళ్ళు కొంటున్నారు ఇప్పుడు ఎవరు ఏ వాళ్ళు వచ్చారు మెరల్లా ఒకటి పనిచేస్తున్నారు ఇట్లా వేరియస్ పీపుల్ వచ్చినప్పుడు ఒక క్లస్టర్ కానీ ఒక నెంబర్ బిల్డర్స్ ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే డిజైనర్స్ ఒకరు రెండు నిఫ్ట్ ఒకటి మూడు ప్రైవేట్ కంపెనీస్ బిగ్ కార్పొరేట్స్ హౌ టు క్రియేట్ ఎకోసిస్టమ్ కన్జ్యూమర్ టు మార్కెట్ అండ్ ఆల్సో విత్ క్రేసబుల్ ఇస్ వన్ వే మేనేజ్మెంట్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్ దే విల్ గివ్ ప్రొఫెషనలిజం కరెక్ట్ యూ విల్ యూ విల్ డూ ఓన్లీ వన్ యూ ఆర్ డూయింగ్ ఆఫ్టర్ వర్డ్ విల్ హ్యావ్ దట్ ప్రాబ్లం క్వాలిటీ కేలప్ కావాలంటే దే విల్ హ్యావ్ దట్ కెపాసిటీ రిలయన్స్ ఆల్ దీస్ ఓవర్ ఆల్ డూ హెయిమ్ యూ కెన్ ఇన్వైట్ దామ్ డిజైనర్స్ ఉన్నారు వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాం ఇదేనా వాళ్ళు చేస్తారు అవసరం వచ్చి బిల్లు కూడా పెట్టుకుంటారు క్లస్టర్ కూడా ఇప్పుడు వచ్చింది టేక్ ఇట్ అవుట్ మంగళగిరి ది బెస్ట్ సెంటర్ కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే రాష్ట్రం అంతా కూడా వెళ్ళి చేయడానికి ఇదంతా ప్రతిపక్షంగా మనం ఉన్నప్పుడు చేసిన ప్రాజెక్ట్ అప్పటి నుంచి లెర్నింగ్ సార్ పది సార్లు పడ్డాను సార్ ఫైనల్ ఇప్పుడు నేర్చుకున్నాను ఏ బాగున్నారా నీ పేరేంటి శ్రీనివాసమ్మా లక్ష్మి చెప్పండి మీ అనుభవాలు ఏమేం చేస్తున్నారు ఎప్పుడు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ మీరు స్టార్టింగ్

ఇప్పుడు ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ ఇరవై మంది పని చేస్తున్నారు ఎన్ని గంటల పని చేస్తారు ఎన్ని గంటల పని చేస్తారు దీనివల్ల మీ ఆరోగ్యం ఏమైనా ఇంప్రూవ్ అయిందా అంత మూడు పంత పిట్లో కూర్చొని ఎక్కడ ఏమి ఆ ప్రాబ్లమ్స్ ఏమి ఉంటావు లైటింగ్ బాగుంటుంది ఇంకా అయితే చాలా ఇవి ఇబ్బందులు ఉంటాయి ఇలాంటి షెడ్ల వల్ల మీకు లాభం ఎందుకంటే

తర్వాత మొత్తం ఇంపార్టెంట్ అదినట్టు ఇప్పుడు ఇచ్చేసి వాళ్ళు నేరుగా పోయి వాళ్ళు చేసుకుంటారు ఇది తెలిసినాక అంటే ఇచ్చేసి కాల్తో తెచ్చి हम्म संतोष huynh है राजस्थान का कुम्हार है हम्म अच्छा दाखलो ये पाव पावसा हां नो ये का तो सिस्टमैटिक आई पोता हूं हम्म तेरे की साथ में बोल भाई हम्म ये पांचवी ఇక్కడ మొత్తం కలిసి ఎంత మందికి ఉద్యోగాలు వచ్చాయి ఇరవై మెగాలు మిగిలిన మందికి వచ్చాయి బయట அது யாக்கி இம்ப்ரூவ்மெண்ட்

జాకాడ్ మొగ్గం అంటే మనం ఏ డిజైన్ అయినా కానీ దీని మీద తయారు చేసుకునే అవకాశం దీనికి ఉంది అంటే మనం మొత్తం మీద తయారు చేస్తాం దీని విట్టొచ్చి అంటే దీనికి పొడవ వచ్చి రెండు వందల యాభై సెంటీమీటర్లు వస్తుంది సార్ మనకి వెడలకు వచ్చి నాలుగు నలభై ఏడు సెంటీమీటర్లు వస్తుంది అంటే మనం ఫోర్ సెంటీమీటర్లకు ఒక బుట్ట రెడీ చేసుకుంటాం సార్ అంటే ఎలాంటి డిజైన్ ఏదైనా కానీ మనం తయారు చేసుకునే ఫెసిలిటీ దీనికి ఉంది ఇప్పుడు ఎన్ని దీనికి త్రీ టు ఫోర్ డేస్ పట్టిద్ది సార్ త్రీ డేస్ ఎంత అమ్ముతున్నారు ఇక్కడ మనం అనేది సెవెన్ థౌజండ్ అలా ఉంది సార్ అంటే మాకు ఇది నేసిన దానికి ఒక శారీకి వచ్చేది రెండు వేలు సార్ మంత్లీ ఎయిట్ శారీస్ నేస్తాం సార్ అవును సార్ దీనికి మనకి బయట వచ్చేది నాకు అంటే శారీకి పదహారు వందలే సార్ ఇచ్చేది అంటే ఇక్కడ ఉన్న స్పెసి స్పెషలిటీస్ బయట లేవు సార్ ఇప్పుడు పదహారు వేలు ఇక్కడ వస్తుంది ఎంత వచ్చేది నీకు పన్నెండు వేలు పదకొండు వేలు అంటే తినడానికి కూడా అసలు కొంత టైంలో ఈ వృత్తి వదిలేసేసుకున్నాం అనిపించింది సార్ అంటే నా అలాంటి వయసు కుర్రోళ్ళు ఈ స్టేజ్కి అంటే చేనేతకి రావడానికి మొత్తం నేర్చుకొని దీని మీద బతుకుతే రూపు అనేది ఎవరు తీసుకోవటం లేదు సార్ అందరూ ఈ వృత్తిని వదిలేసుకుంటున్నారు ఇప్పుడు యుబుల్ టు డూ బాగా అవును సార్ దీనివల్ల నీకు లైవ్ లైవ్లీహుడ్ పెరిగింది జీవనోపాధి పెరిగింది పెరిగింది ఇప్పుడు నమ్మకం వచ్చిందా నీకు వచ్చింది సార్ దీనివల్ల అంటే ఇక్కడ ఉన్న స్పెషాలిటీస్ వాళ్ళు ఇబ్బంది పడినా కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు సార్ అంటే ఒక వేవర్గా సార్ వాళ్ళు ఇబ్బంది పడినా కానీ మనకి టయానికి మెటీరియల్స్ కానీ అన్ని ఇప్పుడు ఈ మోడల్ బాగుంది బాగుంది సార్ ఓకే ఇది ఒక మోడల్ కింద చేశారు దీన్ని ఇంకా పెంచుతాం ఓకే థ్యాంక్ యూ

ఇప్పుడు మార్కెట్ కూడా నీకు ఏం ప్రాబ్లం లేదు కదా అమ్మాలనేది లేదు చేసి పడుకోవచ్చు కరెక్ట్గా డబ్బులు వచ్చేస్తుంది ఓకే అమ్మ గోడ్ సారా అక్క బాగా పని చేస్తున్నారా బాగుందా ఏ బాట నిలవట్లేదు హ ఆ అది కర ఓస్తావ్ ఇక్కడ ఎంత కావాలి నస్కారం ని బాలకం ఎపే రెంటమ్మ శివలేల ఓలేల ఎన్ని చేం చేస్తావా అమ్మా రెండు బాల్స్ ఒకటి నేలొచ్చేప్పటికి ఇదే 10 15 చేస్తావ్ నెలకొ నీకెంత వస్తుందో ఒక చేరికి చీరకు వచ్చేప్పటికి ఎనిమిది వందలు వస్తాయి ఐదు వంద ఐదు చీరలు ఉంటుంది దానికి నాలుగు వేల ఎనిమిది వందలు ఇస్తారు మూడు నేస్తే మూడు పదిహేను చీరలు వేసామంటే మా లోకేష్ గారు మళ్ళీ ఐదు వేలు యాక ఇస్తారు మళ్ళీ ఇదేమో ఇదే సార్ వాళ్ళు కొంచెం ఎక్కువనేసుకుందామని అవసరం బయట చేస్తే ఎంత ఇంటి దగ్గర చేస్తే కొంచెం ఇంటి దగ్గర చేస్తే మాకు పదివేలు లోపల వస్తుంది ఇంటికాడైతే మనకి ఇక్కడైతే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అవుతుంది ఎనిమిది వేలు ఎక్కువ ఎక్కువ వస్తుంది మాకు మంచిది ఉపయోగపడుతుంది ఇంకా మాని కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే ఒక ఇరవై వేలు మిరమం వస్తుంది అంటే అప్పుడు ఇప్పుడు మేము కాటన్ వేస్తున్నాం కదా పట్టు నేసామంటే ఇంకా మాకు రెండు వందల రోజుకి ఎగస్ట్రా పడుతుంది మాకు అప్పుడు మంచిగా ఉంటుంది ఇంకా ఇంకా ఎక్కువ లే చేసే వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళకి కూడా ఇంకా పెంచితే మీరు ఇంకా అందరూ డెవలప్ అవుతుంది చేద్దాం ఇది బోర్డర్ చేశారు ఇదిగోని సక్స్ఫైట్ అందుకని చేస్తారు మా పిల్లలు వాళ్ళు చేస్తాం బాగుంది మాకు ఇక్కడ లేకపోతే ఇంకా

ఓకే అమ్మ గోడ్ ఏంటా సరే మీరు ఎంతమంది వచ్చారు మీరు ఎక్కడైనా తీరాల తీరాలమ్మ అక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి ఇక్కడ చేసుకున్నా ఎట్లా రండి ముగ్గురు రండి ఒకటే కుటుంబం కదమ్మా మీ అబ్బాయి కూడా ఉన్నాడు ఎట్రా ఎట్రా ఓకే అమ్మా గుడ్ మంచిదమ్మా మంచి పని చేస్తున్నా నమస్కారం అమ్మా ఇచ్చాం సార్ మనం కాటన్ చేస్తున్నాం సార్ ఇనిషియల్ గా నిజాం బోర్డర్స్ ఉండేవి వాటిని మనం ఇప్పుడు మోడర్నైజ్ చేసి ఈ బోర్డర్స్ కింద మార్చాం సార్ చిన్న డిజైన్ మనం ఇంట్రొడ్యూస్ చేసిన జ్ఞాన పెట్టాం కదండి అది இது காட்டன் பை காட்டன் சார் தீன் ஜப்பேஜஸ் அனைவரும் ఖరీదు కూడా వీటికంటే ఎక్కువ ఇప్పుడు కాటన్లో కాటన్ బై కాటన్ జకాడ్ వేస్తే వాళ్ళకి వచ్చే వీవింగ్ ఛార్జెస్ ఎయిట్ థౌసండ్ వస్తుంది సార్ సో పర్ శారీ కాస్ట్ థర్టీన్ హండ్రెడ్ దాకా వెళ్ళింది బెట్ అస్ బయట ఉన్న దానికి దీనికి రిటర్న్స్ ఉంటుంది సార్ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ డిసన్స్ దీంతో పాటు ఒక ఫిఫ్టీన్ శారీస్ కనుక క్వాలిటీ చెక్లో కంప్లీట్ అయ్యి కనుక బయటకు వస్తే విత్ ఇన్ మంత్ వాళ్ళకి ఫైవ్ థౌసండ్ ఇన్సెంటివ్ ఇస్తున్నాం సార్ దాంతోపాటు ఎక్కువ శారీస్ నేసారా ఫిఫ్టీన్ కన్నా ఇంకా ఎక్కువ నేసి మనకి ఎక్కువ ప్రొడక్షన్ ఇచ్చిన వాళ్ళని త్రీ మంత్స్ బేసిస్ లో ఎక్స్ట్రా చూసి వాళ్ళకి ఇంకొంచెం ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తారు సో దట్ వాళ్ళకి వేజెస్ వస్తాయి లైవ్లీహుడ్ పెరిగితే కొంత ఇప్పుడు యంగర్ జనరేషన్ చూసారు కదా అలా ఎంకరేజ్ చేస్తారని ఉద్దేశం మనము ఈ కొంచెం ప్రమోట్ చేస్తున్నాం సార్ చీరాల్లో మీరు ఒక చేస్తున్నారు ఇక్కడ టూ ఇయర్స్ మీ అనుభవంతో ఎకో సిస్టమ్ సస్టైన్ కావాలంటే సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్లో ఇంకా ఏం చేయాలి మోర్ బెండాస్ కావాలి సార్ నేను ఇప్పుడు వ్యూవర్స్కి వేజెస్ ఎక్కువ ఇస్తున్నాను నేను అల్లి అది ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అర్థం కావట్లేదు సో చీర కాస్ట్ హండ్రెడ్ ఉంటే నేను ఎయిటీ వీవర్కి ఇస్తున్నాను ట్వంటీ నాకు రా మెటీరియల్ అవుతుంది దానిపైన మెయింటెనెన్స్ నేను వేసుకోవట్లేదు యాజ్ ఆఫ్ నో లోకేష్ గారి ప్రోత్సాహంతో మేము వచ్చేయగలుగుతున్నాం అయితే కొంచెం వాళ్ళకి అర్థమైతే బయట వాళ్ళకి దీనిలో వచ్చే మనీ అంతా వీవర్కే వెళ్తుందని ఇట్ విల్ గో వెరీ వెల్ ఇప్పుడు మీరు ట్రేసబిలిటీ అవన్నీ దీంట్లో ఫిక్స్ చేస్తున్నారా వి థాట్ ఆఫ్ డూయింగ్ ఇట్ సర్ బట్ దెన్ చేలే సర్ చేస్తాం ట్రేసబిలిటీ ఫిక్స్ చేసి ఇందులోనే గానీ క్యూఆర్ కోడ్ పెట్టగలిగితే చీరలోనే మేము చీరలో పల్లల్లో వీవ్ చేయాలనుకున్నాం సార్ క్యూఆర్ కోడ్ ని దానిలో వీవర్ స్టోరీ కావాలి వాళ్ళ అంతకు ముందు జరిగింది ఏంటో అనవసరం ఇప్పుడు వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంటి వాళ్ళకి ఎలా చేయాలి అనేది చేయాలనుకున్నాం సార్ అది మాకు కొంచెం మేము లెర్నింగ్ ప్రాసెస్ తో ఉంది సార్ అది రీసెర్చ్ జరుగుతూ సెటప్ చేయలే సార్ ఇంకా చేయాలనే అనుకుంటున్నాం అది ఫ్యామిలీ ఫోటో యా యా ఆటోమేటిక్ అది గాని వస్తాయి

విత్ ద వ్యూవర్స్ సపోర్ట్ ఫ్రమ్ అవుట్ సైడ్ మనం దీన్ని చీర ఇక్కడ నేస్తున్నాం సార్ దీనిపైన డిజైన్స్ అవన్నీ బయట చేపిస్తున్నాం సార్ ప్రింట్ షాపింగ్ ఇది వచ్చేసరికి మనకి హై వాల్యూ జనరేట్ అవుతుంది మనం ప్యూర్ సిల్క్ ఇక్కడ చేసి దానికి షిబోరి ప్రింట్స్ యాజ్ వెల్ యాజ్ మనం బండ్ని యాడ్ చేస్తున్నాం ఇది రా ప్రోడక్ట్ సార్ మనం దాన్ని ఫినిష్ చేస్తే ఇలా బట్ లుక్ కోసం నేను అలా ఉంచాను అండ్ మనము ఎకో ఫ్రెండ్లీ కలర్స్ వాడుతున్నాం సార్ నార్మల్గా మెత్తాల్ కలర్స్ అయితే డ్రై కలర్స్ అయితే సైంటిస్ట్ తయారు చేశారు సార్ చాలా ఇది యూజ్ చేస్తే అన్ని విధాల ఎన్విరాన్మెంట్ కి మనిషికి